కస్తూర్బా గాంధీ సిబ్బందికి కనీస టైం స్కేల్ ఇవ్వాల్సిందే. కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో 4894 మంది బోధనా సిబ్బంది, 4576 మంది బోధనేతర సిబ్బంది ఉన్నారు. వీరంతా కూడా మహిళలే అన్నమాట. అయితే ప్రిన్సిపల్ హోదాలో పనిచేస్తున్న వారికి 34,000, మిగిలిన వారికి 26,000 ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. అదే సమయంలో జూనియర్ కళాశాలలో జీతాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా మనం చూసుకున్నట్లయితే అంతే ఉంది. కాంట్రాక్ట్ లెక్చరర్లకు కూడా వీరికన్నా ఎక్కువ జీతాలు ఉన్నాయి. మోడల్ హై స్కూల్లోనూ అంతే. కస్తూర్బా గాంధీ బాలికల విద్యా విశ్వవిద్యాలయాలు ప్రత్యేక ప్రోగ్రాం కింద ఏర్పాటు చేసినవి కాబట్టి టైం స్కేల్ ఇవ్వలేమని చెప్పేసి చెబుతూ ఉన్నారు. వీరికి మినిమం టైం స్కేల్ ఇవ్వాలని గతంలో చంద్రబాబు అయితే ప్రభుత్వం జీవో ఇచ్చినా కూడా ఆ తర్వాత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు అందుకు అనుగుణంగా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మినిమం టైం స్కేల్ కోసం ఈ ఉద్యోగులందరూ కూడా పోరాటాలు ఆడుతూ ఉన్నారు. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.